V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Mahilaw. నేను మీ advocate Usha Sri. Forty five years old ఆవిడ and twenty five years old అబ్బాయిని లవ్ చేసి ఆవిడ అసలు ఇల్లు వదిలేసి పారిపోయి అతనితో సహజీవనం చేసి ఆఖరికి ఇద్దరు మృత్యుబారిన పడి శవాలై తేలారు.
అవును. లవ్ ఏం కాదది. అట్రాక్షన్ అని కూడా అని చెప్పలేను నేను. అంటే వాళ్ళిద్దరి మధ్యన ఒక ఫిజికల్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చు అంతే. ఆ ఫుల్ ఫ్యామిలీ ఎట్లా ఉంది? పెళ్ళిడికొచ్చిన కూతురు, జాబ్ చేస్తున్న కొడుకు, రేపో మాపో రిటైర్ అవ్వబోతున్న హస్బెండ్. ఇది ఎలా ఉంది? ఆ ఫ్యామిలీ ఎంత బాధ్యతాయుతమైన ఈ స్త్రీలు.
అంటే ఇది ఓన్లీ ఫిజికల్ రిలేషన్షిప్ అని ఎలా అంటారు మేడం? ఫార్టీ ఫైవ్
మరి ఇంకా వాళ్ళ దగ్గర ఏముండదమ్మా. వాళ్ళ దగ్గర ఏముంటుంది?
అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆవిడకి ఫిజికల్ రిలేషన్షిప్ చూడలేదంటారా, చేయలేదంటారా?
ఆ అబ్బాయి ఈవిడ దగ్గర ఉన్నటువంటి ఏదైనా నగలు గాని, డబ్బు గాని ఆశించి ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చాడు అంటే ఒక రీజన్ అర్థం ఉంది. ఈ అమ్మాయి ఒక తాడు బొంగరం లేని కుర్రాడితో ఎలా వెళ్ళిపోతుంది? వాళ్ళిద్దరూ మళ్ళీ కాపురం పెట్టారు. ఇది వినడానికి ఎంత అసహ్యంగా, ఎంత ఆహ్, ఇదిగా ఉందంటే ఆహ్
మీరు నలభై ఐదేళ్ళ ఆవిడ ఏజ్ని పట్టుకొని మీరు ఎందుకు అలా అంటున్నారు అనేది ఆక్షేపణకరంగా ఉంది నాకు.
అంటే ఈవ్ ఈవిడ ఒక పాతిక సంవత్సరాల పైనే కాపురం చేసింది. ఇప్పుడు పిల్లలిద్దరూ పెళ్ళిళ్ళకి, ఉద్యోగాలకి రెడీగా ఉన్నారు.
మేడం. అయితే అయితే అంటే అలా కాదు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అంటే నలభై ఐదేళ్లకి బాధ్యత వహించింది కాబట్టే పాతికేళ్ల కూతుర్ని పెళ్ళిడికి వచ్చేలాగా పెంచింది.
అంటే బాధ్యతా రాహిత్యాన్ని నేను చెప్తున్నాను. ఆ!
ప్రేమ, పెళ్ళిళ్ళు, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, తల్లిదండ్రుల్ని ఒప్పించడం, ఇది ఒకప్పుడు ట్రెండ్ అయితే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే ప్రేమలో పడటం, మునగడం, తేలేలోపు అవ్వాల్సిన అవమానాలు, జరగాల్సిన అన్యాయాలు, వద్దనుకున్న ప్రాణాలు పోయే పరిస్థితులు వస్తున్న సమాజంలోకి మనల్ని మనం నెట్టేసుకున్నాం. ఇదే టాపిక్ మీద మనతో మాట్లాడటానికి Rajini Rama గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే ఉషా.
మేడం, ఒక రీసెంట్ కేసు చూసాము. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఆవిడ and twenty five years old అబ్బాయిని లవ్ చేసి, సేమ్ ఏజ్ గ్రూప్ కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, కూతురేమో పెళ్ళిడికి వచ్చింది.
అవును.
ఆవిడ అసలు ఇల్లు వదిలేసి పారిపోయి అతనితో సహజీవనం చేసి ఆఖరికి ఇద్దరు మృత్యుబారిన పడి శవాలై తేలారు.
సో మీరేమంటారు దీని గురించి?
అవును. ఇది రీసెంట్‌గా జరిగింది. లవ్ ఏం కాదది. అది అంతే నీడ్. అట్రాక్షన్ అని కూడా అని చెప్పలేను నేను. అంటే వాళ్ళిద్దరి మధ్యన ఒక ఫిజికల్ అట్రాక్షన్ అని చెప్పుకోవచ్చు అంతే. ఇంకేమీ లేదు. సో, ఆమె మీరు చెప్పినట్టు ఆ ఫుల్ ఫ్యామిలీ ఎట్లా ఉంది? పెళ్ళిడికొచ్చిన కూతురు, జాబ్ చేస్తున్న కొడుకు, రేపో మాపో రిటైర్ అవ్వబోతున్న హస్బెండ్. ఇది ఎలా ఉంది? ఆ ఫ్యామిలీ ఎంత బాధ్యతాయుతమైన రోల్ ఆవిడది, వయసు ఆవిడది. ఆ వయసులో పాతికేళ్ల కుర్రాడితో జంప్ అయిపోవడం. అంటే ఇది ఇలాంటి కేసు నేను గతంలో కూడా ఒకటి చూశాను. ఆవిడ అలాగే అతనితో వెళ్ళిపోవడం వల్ల భర్తతో డివోర్స్ అయిపోయింది. తర్వాత ఆవిడ అతనితో తిరిగి తిరిగి మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఆవిడని ఇంట్లోకి రానివ్వలేదు. మరి ఆ పుట్టిన పిల్లవాడిని ఇంకా వీళ్ళే ఎలాగోలా కష్టపడి పెంచుకుంటున్నారు. అంటే వీళ్ళకి బాధ్యత లేదు. ఈ స్త్రీలు
అంటే ఇది ఓన్లీ ఫిజికల్ రిలేషన్షిప్ అని ఎలా అంటారు మేడం? ఫార్టీ ఫైవ్
మరి ఇంకా వాళ్ళ దగ్గర ఏం ఉండదమ్మా. వాళ్ళ దగ్గర ఏముంటుంది?
అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆవిడకి ఫిజికల్ రిలేషన్షిప్ చూడలేదంటారా, చేయలేదంటారా? ఈ ఏజ్లో అదొక్కటే అని మీరు ఎలా అంటారు?
అంటే ఇప్పుడు ఇలా ఇంకో రకంగా ఆలోచిస్తే ఆ అబ్బాయి ఈవిడ దగ్గర ఉన్నటువంటి ఏదైనా నగలు కానీ డబ్బు కానీ ఆశించి ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చాడు అంటే ఒక రీజన్ అర్థం ఉంది. ఈ అమ్మాయి ఒక తాడు బొంగరం లేని కుర్రాడితో ఎలా వెళ్ళిపోతుంది మరి?
ఇది చనిపోయారు అని ఆవిడ,
అదే అదే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైంది? పెళ్లి చేసేసుకున్నారు. ఇంట్లో వాళ్ళు వెళ్ళి అడిగి పిలుచుకొస్తే కూడా ఆమె రాను అని చెప్పి, లేకపోతే వచ్చి మళ్ళీ వెళ్ళిపోయిందో మొత్తానికి ఏదో జరిగింది, పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ మళ్ళీ కాపురం పెట్టారు. ఇది వినడానికి ఎంత అసహ్యంగా ఎంత ఇదిగా ఉందంటే చెప్పలేము, జుగుప్సాకరంగా ఉంది ఇది. పెట్టుకున్నారు
నేను అలా ఒప్పుకోను మేడం. మీరు నలభై ఐదేళ్ళ ఆవిడ ఏజ్ని పట్టుకొని మీరు ఎందుకు అలా అంటున్నారు అనేది ఆక్షేపణకరంగా ఉంది నాకు.
అంటే ఈవిడ ఒక పాతిక సంవత్సరాల పైనే కాపురం చేసింది. ఇప్పుడు పిల్లలిద్దరూ పెళ్ళిళ్ళకి ఉద్యోగాలకి రెడీగా ఉన్నారు.
మేడం. అయితే అయితే అంటే అలా కాదు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అంటే నలభై ఐదేళ్లకి బాధ్యత వహించింది కాబట్టే పాతికేళ్ల కూతుర్ని పెళ్ళిడికి వచ్చేలాగా పెంచింది, ఆ కొడుకు సెటిల్ అయ్యాడు.
అంటే బాధ్యత రాహిత్యాన్ని నేను చెప్తున్నాను.
నేను ఆడవాళ్ళని మీరు ఇప్పుడు ఆ కాలమాన పరిస్థితుల్లో ఒకప్పటి వాళ్ళు అడ్జస్ట్ అయ్యేవాళ్ళు, ఆవిడ బాధ్యతలన్నీ నిర్వర్తించి కంప్లీట్గా ఒక మదర్ లాగా సక్సెస్ఫుల్గా ఆవిడ ఉన్నారని నేను ఆవిడ గురించి ఆవిడ ఆలోచించుకొని
అంటే నేను అలా తక్కువ చేసి మాట్లాడట్లేదు. ఓకే, ఇప్పటి వరకు ఉన్నారని ఒప్పుకుందాం. ఓకే, జరిగింది, ఇప్పటి వరకు జరిగిన దాని గురించి మనం మాట్లాడట్లేదు. ఇప్పుడు ఏం జరిగింది అనే నెక్స్ట్ దాని గురించి నేను మాట్లాడుతున్నా.
ఆవిడ గురించి ఆవిడ ఆలోచించుకొని ఆవిడ లైఫ్లో ఏదైతే లేదో అది అతను ఇచ్చి ఉంటాడు అనుకోవచ్చు.
మేబీ
ఎందుకంటే పెళ్ళిడికి వచ్చిన కూతురున్న ఆవిడ వెళ్ళి ఇంకో పెళ్లి చేసుకుందంటే ఎంతో బలీయమైన కారణాలు ఉంటాయి. నేను ఓన్లీ ఫిజికల్ రిలేషన్షిప్ అని మీరు అంటే మాత్రం నేను ఒప్పుకోను మేడం.
అవును.
There are
చూడండి వాళ్ళ మధ్యన ఏం జరిగిందో. వెళ్ళారు అంటే మ్యారేజ్ చేసుకున్నారా, మామూలుగానే కాపురం పెట్టారా అనేది మనకు కరెక్ట్గా తెలియదు. మొత్తానికి కలిసి ఉంటున్నారు. మళ్ళీ కొద్ది రోజులకి వాళ్ళిద్దరి మధ్యన కూడా పడటం లేదు. ఇద్దరంటే ఒకరికొకరికి అంటే కలిసి ఉంటున్నప్పుడే కదా ఆ ఇద్దరిలో ఉన్నటువంటి మైనస్లు తెలుస్తాయి. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన కూడా అదే జరిగింది. ఇద్దరూ కూడా పడక వాదనలు, తర్వాత ఆర్గ్యుమెంట్స్, దెబ్బలాటలు, చివరికి ఇద్దరూ కలిసి ఆ అమ్మాయి ఏం చేసింది, ఆత్మహత్య చేసుకుంది ఉరి వేసుకుని. ఈ అబ్బాయి రెండు రోజులు అలాగే చూశాడు, భయం వేసింది, ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఎటు పోవాలి తెలియలేదు, చిన్న వయసు అబ్బాయి కదా. వెంటనే అతను వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్పుకున్నాడు, అమ్మ ఇలా ఇలా జరిగింది, ఆమె ఉరి పెట్టుకుని చనిపోయింది, నేను కూడా పాయిజన్ తీసుకున్నాను అని అన్నప్పుడు ఆవిడ వచ్చేటప్పటికి అబ్బాయి పడిపోయి ఉన్నాడు. సరే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత వన్ ఆర్ టూ డేస్ తర్వాత అతను కూడా చనిపోయాడు. ఇప్పుడు ఇద్దరు ఏం సాధించినట్టు? ఇప్పుడు ఆవిడ బాధ్యతారాహిత్యం అనే చెప్పాలి కదా ఇక్కడ. ఇప్పుడు ఒక కుటుంబంలో భర్త నుంచి ఏదో దొరకలేదు, ఈ అబ్బాయి దగ్గర నుంచి ఏదో దొరికింది, ఏం దొరుకుతుందండి నన్ను అడిగితే ఆ అబ్బాయి దగ్గర ఏం దొరికుంటుంది? ఈ ఇంత వయసు స్త్రీని ప్రేమించగలిగే అంత పెద్ద వయసా, అంత అనుభవం ఆ అబ్బాయికి ఉందా?
మేడం, ఫారెన్‌లో this is pretty common. మీరు ఇండియాలో కొంచెం అలా అని కాదు మేడం.
ఓకే, ఫారిన్ మనం తీసుకోకూడదు.
ఇప్పుడు జనరేషన్ అంతా గ్లోబలైజేషన్ అయిపోయింది. మీరు దీన్ని ఒక ఆడవాళ్ళు ఈ ఏజ్‌కి ఈ ఏజ్ వాళ్ళతో ఉండకూడదు. ఇక్కడ age is definitely not a constraint as a lawyer అవ్వనివ్వండి.
okay,
ఆహ్, whatever the society that I am seeing. ఒక అమ్మాయికి ఒక మగాడి దగ్గర ఏం కావాలి? అతనిలో ఏం చూసింది అనేది ఆవిడకి మాత్రమే తెలుస్తది. అండ్ అంత పెద్ద స్టెప్ తీసుకొని ఆవిడ ఇంట్లో ఆ!
మరి అక్కడ కూడా అడ్జస్ట్ అవ్వలేకపోయింది కదా.
లేదు లేదు. నేను అదే చెప్తున్నాను. ఈవిడ సామాన్యంగా ఒక నార్మల్ ఆహ్, దీంట్లో ఉండి ఉంటే కనుక ఆవిడ రిటర్న్ వచ్చేది. Because I have seen ah, couple of ఆహ్, నా నా నైబర్ నా చిన్నప్పుడు. He is a public prosecutor now. We keep talking. So, ఆ కేస్‌లో ఆవిడ రిటర్న్ వచ్చింది. ఇక్కడ ఈవిడ రాలేకపోయింది అంటే, ఆవిడ ఆత్మహత్య వరకు వెళ్ళిందంటే ఆవిడ మానసికంగా చాలా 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 అసలు ఇంకా తనని తనను క్షమించుకోలేని స్థితికి వెళ్ళిపోయింది. సో, ఈవిడ్ని మనం తప్
అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఒక గొడవలు జరుగుతున్నాయి ఫ్రీక్వెంట్గా.
ఆబ్వియస్‌లీ.
ఆ గొడవలతోటి ఆమె అలా చేసుకుందనేది వార్త.
ఆ! ఇంకా అంటే తన మీద తనకే ఒక అసహ్యం వేసే స్టేజ్‌కెళ్ళి ఇంక నేను బతకలేననే సిట్యుయేషన్ ఉంటేనే ఉరి పోసుకుంటారు. Because ఉరి పోసుకోవడం క్రిమినల్ అఫెన్సెస్ నేను నా నా ఫేవరెట్ సబ్జెక్టే అది.
మేబీ ఒక పశ్చాత్తాపము
ఒక మనిషి ఒక క్రిమినల్ అఫెన్స్ చేయటానికి కానీ, చేసుకోవటానికి కానీ చాలా ధైర్యం కావాలి.
కావాలి.
అంత ఈజీగా మీరు ఆవిడ క్యారెక్టర్‌ని గాని, ఆవిడ ఎబిలిటీని గాని, ఆవిడ ఆలోచన పద్ధతిని గాని, ఆవిడ జడ్జ్‌మెంట్‌ని కానీ తోసిపడేయటానికి నేను ఒప్పుకోను. ఎందుకంటే ఆవిడ చాలా ధైర్యవంతురాలు. ఒకటి ఆవిడ చచ్చిపోగలిగింది. ఇంకోటి సొసైటీని, పిల్లల్ని అందరిని ఎదుర్కొని నేను ఇతనితో ఉంటానంటే తను ఎన్నో సంవత్సరాలు అడ్జస్ట్ అయ్యి ఒక రిలేషన్‌షిప్‌లో ఉండి, భరించలేక, ఎవరిని క్షమించలేక తనని తను కోల్పోయిన పరిస్థితి నుంచి బయటకొచ్చింది.
అంటే ఇప్పుడు మనకి ఇంకా కేసు పూర్వాపరాలు ఇంకా బయటకు రాలేదు. వచ్చిన తర్వాత మనం మళ్ళీ ఇంకొక వీడియో చేద్దాం.
So, on and on and on an average నేను చెప్పేది ఇప్పుడున్న ఫ్యాక్ట్స్ ప్రకారం ఇద్దరు చనిపోయారు.
ఇద్దరు చనిపోయారు.
So, whatever the facts of the case ఇద్దరు చనిపోయినప్పుడు ఈ అబ్బాయి కూడా సీ ఇష్టపడితేనే అంత పెద్ద స్టెప్ తీసుకుంటాడు. అంత ఏజ్.
మేబీ ఆ అబ్బాయి తరఫు నుంచయితే కొంచెం నాకనిపిస్తుంది. అతను కూడా ఇష్టపడ్డాడా? లేకపోతే భయపడ్డాడా ఏమన్నా కేసవుతుందని? ఏదో సంథింగ్. మనకి
అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక ఆవిడని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి తేడు మేడం.
హ్మ్.
నేను చూస్తున్నాను గదా!
ఈమె వెళ్ళింది. ఈమె వెళ్ళిందని చెప్తున్నారు.
ఆహ్, సీ ఎళ్ళినా సరే నువ్వు ఉంటే ఉండు లేకపోతే ఎళ్ళిపో అనొచ్చు అబ్బాయి. Because they have teenagers and twenty one, twenty two year young girls who wants to come and have physical or emotional, intellectual or financial relationship with and no strings attached Jan జనరేషన్‌లో ఉండే అబ్బాయి రిస్క్ ఫ్యాక్టర్‌ని తీసుకొని, ఈ ఏజ్ గ్రూప్‌ని తీసుకొని, ఇంత పెద్ద ఆవిడని తీసుకొని ఉండనిచ్చాడు, ఉండగలిగాడు, ఉన్నారు అంటే డెఫినిట్‌గా ఇద్దరి మధ్యలో there is a possibility of huge affection and affinity.
హ్మ్. ఆ! ఉండే ఉంటది.
లేకపోతే ఎంతసేపు మేడం? కొట్టుకుంటున్నారు అంటే డెఫినిట్‌గా డిఫరెన్సెస్ వస్తాయి. సో, అది హ్యాండిల్
వచ్చాయి. విడివిడిగా ఉన్నంత వరకు బాగానే ఉన్నారు. కలిసి ఉండటం మొదలుపెట్టిన తర్వాత అంటే కామన్‌గా భార్యాభర్తల మధ్య వచ్చినట్టే వీళ్ళ మధ్యన కూడా వచ్చినాయి.
సో, అది వీళ్ళు చేసిన ఇద్దరు తీసుకున్న పెద్ద రిస్క్ ఫ్యాక్టరు తప్పిదంలాగా మారి ఆవిడ తట్టుకోలేక ఒక నార్మల్ రిలేషన్‌షిప్ అయితే ఏమన్నా హ్యాండిల్ చేయగలిగేదేమో గానీ ఇంత రిస్క్ తీసుకున్న తర్వాత ఈ రిలేషన్‌షిప్‌లో కూడా అది మీరు చెప్పినట్టు ఎందుకు చనిపోయే వరకు వెళ్ళిందనే దానికి ఎన్ నంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి.
అవును.
అది మనస్పర్ధలు ఒక్కటే కాకపోవచ్చు.
ఉండుంటాయి.
ఆహ్, ఇంకా ఇంకొక లాజికల్‌గా ఆలోచించాలండి. ఈ అబ్బాయి ఏమన్నా డబ్బులు ఆశించి ఈవిడ్ని రమ్మన్నాడా? ఈవిడేమన్నా డబ్బులు తేలేకపోయిందా? అంటే నెగెటివ్‌గా చెప్తున్నానని అనుకోకండి.
అదే.
ఆవిడేమన్నా ఆ!
మనకింకా తెలీదు. ఆ కేసు పూర్వాపరాలు బయటకి రాలేదు.
ఆ! సో, ఆహ్, లేదు ఈవిడ ఇతని దగ్గర నుంచి ఏమన్నా ఎర్నింగ్ కెపాసిటీ ఉంటుందని ఎక్స్‌పెక్ట్ చేసి ఇతను చేయలేకపోయాడా?
మేబీ. హ్మ్.
దానికి ఆవిడ తట్టుకోలేకపోయింది. ఇంత రిస్క్ తీసుకొని ఇలాంటి మగాడితో ఉన్నానా? ఈ మాత్రం బతుకు తెరువు కూడా.
అవును.
So, there are n number of factors. So, we can't conclude they died. మీరు చెప్పినట్టు సరదాగా ఆ!
అవును.
చచ్చిపోయారు ఏం సాధించారంటే లవ్ అయితే ఉంది మేడం.
లేదు. లేదు.
అదైతే నేను ఒప్పుకుంటాను. మీరేమన్నా అనండి.
<chuckles> ఉండి ఉండుండొచ్చు.
There is a huge love and ఇప్పుడున్న జనరేషన్‌ని బట్టి ఏ అబ్బాయి
మనం మనకి తెలీదు గదా! <chuckles> కానీ ఓకే. ఒకవేళ లవ్ ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు గదా! అలా చనిపోయినందువల్ల ఇప్పుడు అటు న్యాయం చేసుకోలేకపోయారు. ఇటు ఫ్యామిలీకి న్యాయం చేసుకోలేకపోయారు.
అంటే సీ
ఇప్పుడు ఆ అబ్బాయి ఇంకా చాలా చిన్నవాడు. ఎంతో ఫ్యూచర్ ఉంది. ఈమెకి హాఫ్ ఆఫ్ the life అయిపోయింది. అతను అప్పుడే లైఫ్ స్టార్ట్ చేస్తున్నాడు.
అవును.
మరి ఏమైనట్టు? అంటే ఏ నేను నేను ఏ యాంగిల్‌లో చెప్తున్నానంటే ఇట్లా పెద్ద వయసు స్త్రీలు ఆలోచించాలి. ఆ అబ్బాయికి చాలా ఫ్యూచర్ ఉంది. నాకేదో భర్త దగ్గర దొరకలేదు. అతని దగ్గర దొరికింది అంటే నువ్వు నీ ఏజ్ వాళ్ళతోనో ఇంకొకళ్ళతో చూసుకో. యంగ్ ఏజ్ అబ్బాయిల యొక్క లైఫు, ఫ్యూచరు పాడు చేసినట్టే అయింది గదా! ఇప్పుడు ఆ అబ్బాయి తల్లి ఎన్నో శాపనార్థాలు పెట్టే ఉంటుంది. మా అబ్బాయిని తీసుకెళ్ళింది. మా అబ్బాయి జీవితం నాశనం అయిపోయింది. నాకు కొడుకు లేకుండా చేసింది.
మేడం ఇప్పుడు సొసైటీ అలా లేదు.
ఇవన్నీ వాళ్ళ తరఫు నుంచి వస్తాయి మెల్లగా.
మేడం మీరు చెప్పినట్టు అస్సలు లేదు సొసైటీ. మీరు ఇంకో ఇంకో వర్షన్ చెప్తున్నాను.
వాళ్ళకొస్తాయండి తర్వాత.
వాడే అసలు ఆ అబ్బాయి ఈవిడ్ని ట్రాప్ చేసాడేమో.
అది మనకింకా తెలీదు.
ఎగ్జాక్ట్‌లీ. సో
ఎలా అయినా కూడా వచ్చేవి మాత్రం ఇవే వస్తాయి న్యూస్ బయటికి.
మేడం ప్రతి ఆడవాళ్ళు ఎంతో టార్చరు, ఎంతో సహనంతో, ఎంతో వినమ్రతతో ఒక కాపురాన్ని చక్కబెట్టుకొని, అంటే మీరు చెప్పే age group like forty to fifty చాలా చూసేసి ఉంటారు వాళ్ళు.
అవును.
పడి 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 ఉంటారు. సో వాళ్ళకి మీరు చెప్పకండి, మీరు ఇది చేయకండి, మీరు సుఖాన్ని వెతుక్కోకండి, ఆనందాన్ని వదిలేయండి, మీరు సొసైటీ కోసం కట్టుబడులు ఎందుకు ఉండాలి madam? Now the society is going to the next level.
అలా
ఒక్కసారి
మనము ఆ టాపిక్ మనం మాట్లాడొచ్చు మళ్ళీ.
అంటే మాట్లాడొచ్చని కాదు, ఇక్కడ అనేది కూడా నేను అదే చెప్తున్నాను.
అంటే ఇక్కడ ఇక్కడ జరిగిన దాని గురించి.
ఆవిడంత పెద్ద స్టెప్ తీసుకున్నారంటే తన లైఫ్ తనకి ఇంపార్టెంట్, తన తన ప్రేమ తనకు కావాల్సింది. సప్రెషన్ మోడ్లోకి వెళ్ళి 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 చచ్చిపోవాలి ఆడోళ్ళు. సొసైటీ కోసం, పిల్లల కోసం, మొగుడు కోసం, ఆడపిల్లల కోసం ఏమవ్వాలి ఆడోళ్ళు? Do we need to die
అలా అయితే ప్రతి కుటుంబంలో అసంతృప్తులు ఎన్నో ఉంటాయి ఉషా.
madam?
అలాంటప్పుడు ప్రతి ఇంట్లో ఒక భార్యో, ఒక భర్తో అలా వెళ్ళిపోతూ ఉంటారా?
అందరూ అలా చేయట్లేదుగా, అలా చేయట్లేదుగా అందరూ. కొన్ని కేసెసే చూస్తున్నాను, మీరు అదే గమనించాలి.
ఇప్పుడు స్టార్ట్ అయినాయి ఇవి. ఇంకా ముందు ముందు ఎటు వెళ్తాయి?
లేదు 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 మేడం, అడ్జస్ట్. నేను ఒకటి చెప్తా, ఆడది మనం ఎంత మాట్లాడుకున్నా ఒక చొప్పునతి తెలుగు, ఆహా నెగిటివ్ అని మీరు చెప్పట్లేదు, నేను చెప్తున్నా.
నేనేమి లేడీస్‌కి నెగెటివ్ కాదు నేను.
ఒక చొప్పునతి తెలుగుదనం ఉంటుంది మనకి. భర్తే పతియే ప్రత్యక్ష దైవంబు, మనం ఎన్ని చేసినా మళ్ళీ ఇంటికే అంకితంబు అనుకుంటాం కదా తప్పించి ఆడవాళ్ళు అంటే నేను ఇప్పుడు మీరే కదా నేను చూస్తున్నాను, పిల్లల్ని చంపేసి బాయ్ ఫ్రెండ్తో వెళ్ళే కేసెస్ చూస్తున్నాము.
<chuckles> అవును. ఉన్నాయి.
అండ్ ఆ హస్బెండ్స్ వచ్చి మూర పెట్టుకుంటున్నారు, ఉషా ఇదేమో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్, మన లీగల్ అఫెన్స్ కాదు, నేనేమో కేసు పెట్టలేను, by the way it's no more a criminal offence, నాకేమో డైవర్స్ అక్కర్లేదు, నాకు నా వైఫ్ కావాలి, నా పిల్లలు కావాలి, నా పిల్లల్ని సాకడానికి నా పెళ్ళాంతో నేను కాపురం చేయాలి, అదేదో చిన్న ఫ్లింగ్ కోసం పక్కకి వెళ్ళిపోయింది, దాని మనసు ఎట్లా మార్చాలంటే భూప్రపంచంలో మానవ మాతృల వల్ల కాదు, హరిహరాదులు దిగొచ్చినా కాదు ఆడపిల్లల మనసు మార్చడం.
ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంకో యాంగిల్‌లో నుంచి ఆలోచిస్తే, ఇప్పుడు ఆ పిల్లలకి ఎన్నో ఆహ్, ఫ్యూచర్‌లో చేయవలసినవి ఎన్నో ఉంటాయి తల్లిదండ్రులుగా. పిల్లలు అవన్నీ కోల్పోయినట్టే కదా! ఇప్పుడు ఆడపిల్లంటే పెళ్లి చేయాలి. తర్వాత ఆ అమ్మాయికి ఆహ్
ఇవన్నీ ఆవిడ ఆలోచించి ఉండదంటారా మేడం?
ఏమో మరి తెలీదు.
అంతకన్నా పెయిన్ ఆవిడ లైఫ్లో ఉంది కాబట్టి ఆవిడ వెళ్ళిపోయింది.
కానీ
ఇదైతే నేను ఒప్పుకుంటా, మీరు నెగిటివ్ చెప్తున్నాను అంటలేదు, కానీ ఈ వాదన ఎవరో ఒకళ్ళు మాట్లాడాలి. ఎంతసేపు ఆడవాళ్ళని ఆ బాయ్ ఫ్రెండ్స్ వచ్చారని వెళ్ళిపోతున్నారు, హస్బెండ్స్ని వదిలేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు.
అప్పుడైతే భార్యాభర్తలు ఇద్దరిలో కూడా మార్పు రావాల్సింది చాలా ఉంది. ఇలా వెళ్ళిపోయిన భర్తలు భర్తలు కూడా వెళ్ళిపోయిన వాళ్ళుంటారు. భార్యలు కూడా వెళ్ళిపోయిన వాళ్ళుంటారు.
అన్ ఎగ్జాక్ట్లీ
ఇద్దరు ఇద్దరి గురించి కూడా మాట్లాడాలి.
ఇక్కడ నేను మాట్లాడేది
వీళ్ళు ఇప్పుడు చూడండి, మనం ఎన్నో కేసులు మాట్లాడాము. పిల్లలు చిన్న పిల్లల్ని వదిలేసి ఇలా వెళ్ళిపోతున్నారు తల్లి గాని, తండ్రి గాని అని మాట్లాడుకున్నాం ఇప్పటివరకు.
అవును, తల్లులే వెళ్ళిపోతున్నారు యాక్చువల్గా.
ఇన్ ఆ! ఇంత ఎదిగిన తర్వాత కూడా ఇప్పుడు జరుగుతున్నాయి అనంటే, పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో భర్త గాని, భార్య గాని వీళ్ళు ఏం తెలుసుకుంటున్నారు దీని ద్వారా?
ఇక్కడ గమనార్హం,
వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి?
నా ఆ భర్త గమనించుకోవాలి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆహా ఆడవాళ్ళ గురించి మనం ఎక్స్క్లూజివ్గా ఇండియన్ విమెన్ మెటఫార్స్ స్టేజ్లో ఉన్నారు ఇప్పుడు.
ఖచ్చితంగా ఇద్దరు ఒకళ్ళ గురించి ఒకళ్ళు హ్మ్. హ్మ్.
అంటే ఒక జనరేషన్ నుంచి చూస్తున్నారు ఇప్పుడు యంగర్ జనరేషన్ ఎట్లా ఉన్నారు, లవ్ ఎలా ఉంది, అందంగా రెడీ అవడం, అండ్ ఇదివరకు అయ్యే చీరలు, అయ్యే చుడిదార్లు, చున్నీలు,
ఆ! మేము కూడా అలా చేస్తే అవునవును. ఆ! కొంచెం డిఫరెన్స్ ఉండేది వాళ్ళకి.
వీళ్ళకి.
ఆ! So they also want explore, they want experience. ముసలోళ్ళతో చేయలేరుగా. So that's why they always go for people who encourage them. ఇప్పుడు అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళ వాళ్ళు ఇలానే చీరలు కట్టుకోమంటారు వీళ్ళని.
హ్మ్.
So I don't want to define why a women love somebody. ఎందుకు ఎవరిని లవ్ చేస్తారనేది మనం ఎప్పుడు డిఫైన్ చేయలేం. బట్ చేసింది సొసైటీ పరంగా కానీ, తనకి కానీ హానికరంగా లేకుండా ఉండటం, సేఫ్టీ సెక్యూరిటీ చూసుకోవడం, అంతులేని ఆనందాలకి అగాధంలో వాళ్ళని వాళ్ళు తోసుకోకుండా ఉండటం is what I suggest.
హ్మ్. దీనికి ఇంకొకటేంటంటే అలా అలా మనసుకి ఎప్పుడైనా అనిపిస్తే కనుక భార్య అయినా సరే, భర్త అయినా సరే ఇద్దరు కూర్చుని నాకు ఇలా ఇలా ఆలోచనలు వస్తున్నాయి, నాకు ఇలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి, సో ఇది ఎందుకు వస్తుంది అని అంటే నువ్వు నాతో సరిగ్గా లేకపోవడం వల్ల. ఇద్దరు కలిసి కూర్చుని దాని గురించి మాట్లాడుకోవడము, డిస్కస్ చేసుకోవడము, దానికి ఒక ఏమంటారు ఒక ఒక కంక్లూజన్ అనేది ఇద్దరు తీసుకొని రావాలి. మనం ఏం చేద్దాం అనేది ఒకటి ఆలోచించుకుని దాని ప్రకారం ముందుకెళ్ళాలి. లేదు పట్టించుకునే వాళ్ళు ఉండరు ఒక్కొక్క ఇంట్లో భర్తలు, భార్యలు ఎంత చెప్పినా పట్టించుకోరు.
అవును.
అప్పుడు మీరు చెప్పినట్టు ఇలా జంప్ అయిపోతారు.
ఇదే ప్రాబ్లమ్. అండ్ ఇండియన్ హస్బెండ్స్ ఉన్న ఒక ఒక క్రేజీనెస్ అనుకోండి, లేకపోతే పెళ్ళైపోయిందా, పిల్లలు పుట్టేశారా, పెళ్ళాం ఒక ఏజ్ వచ్చేసిందా, ఆ, నా సం నా సుఖం నా సుఖం ఏంటి, నా సంతోషం ఏంటి, నా గర్ల్ ఫ్రెండ్ ఉందా, లేకపోతే బయట నేను తిరుగుతున్నానా, నా సుఖానికి ఈవిడేమన్నా పిల్లలు ఏమన్నా అడ్డొస్తున్నారా అనేది చూసుకొని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు తప్పించి ఆ పడుంటుందిలే అంటే ఈ ఏజ్ గ్రూప్లో ఎస్పెషల్లీ ఈ ఏజ్ గ్రూప్లో.
హ్మ్. హ్మ్. హస్బెండ్స్‌లో బాగా మార్పు రావాలి. హ్మ్. హ్మ్. అవును. ఎక్కడికి పోతుందిలే. ఇప్పుడు ఇలాంటివి చూసి మారాలి.
ఇప్పుడు ఫారెన్లో they always take care of their body.
హ్మ్.
అబ్బాయిలు కూడా, నేను అమ్మాయిల గురించి చెప్పట్లా, ఇంకా అమ్మాయిలు ఇంకా మా జనరేషన్ ఇంకా better, forty to fifty sixty కూడా ఇప్పుడు హెల్దీనెస్ అవేర్నెస్ వచ్చింది. ఇదివరకు బండ పొట్టలు వేసుకున్న అంకుల్స్ ఎక్కడ మారుతున్నారు?
అవును.
Why are you not as good looking as మమ్మల్ని అందంగా ఉండమని ఎక్స్పెక్ట్ చేస్తావు, బండ పొట్టలు వేసుకొని బట్టతలు వేసుకొని ఏముంటుంది మాకు? సరదా ఏది, సంతోషం ఏది?
హ్మ్.
అదే తీసుకెళ్లే సినిమా మేము వెళ్ళలేవా, అదే రెస్టారెంట్ మేము చూడలేవా?
<chuckles>
Where is the excitement? రిలేషన్షిప్లో ఎక్సైట్మెంట్ లేదు.
ఎక్సైట్‌మెంట్ లేదు. ఎగ్జాక్ట్‌లీ.
పెరగాలి ఒక పాతికేళ్ల సహజీవనంలో
ఎంత వయసొచ్చినా భార్యాభర్తల మధ్యన అట్రాక్షన్ అనేది ఉండాలి.
అది లేదు.
ఖచ్చితంగా ఉండాలి. ఆ!
భార్య ఎంతసేపు అందంగా ఉందా లేదో చూస్తాం.
వయసయిపోయింది గదా! మేము ఎలా ఉంటే ఏముంది అనుకుంటున్నారు.
అదే మేడం నేను అంటున్నానని కాదు, భార్య అందంగా ఉందా లేదా, నీకు అందమైన అమ్మాయి కావాలి. అసలు you know why supreme supreme court అసలు ఈ లా ఎందుకు తెచ్చిందో తెలుసా?
నువ్వెలా ఉంటున్నావు?
యాజ్ పర్ the law భర్త తిరిగితే తప్పు కానప్పుడు భార్య ఇష్టం ఇంకొకళ్ళు తిరిగితే తప్పే ఉంది అనే కాలమాన పరిస్థితుల యొక్క అప్డేట్ని సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకొని extra marital affair from women with consent is no more a criminal offence.
హ్మ్. హ్మ్. అవును.
భర్త ఏమీ చేయలేడు, ఏమీ చేయకూడదని తీర్మానం ఇచ్చింది. ఎందుకనంటే తన ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు ఇక్కడ కొత్తగా ఇంకొక విషయాన్ని కూడా నేను గ్రహించాను. ఈ మధ్య తెలిసింది. కేవలం సెక్స్ కోసం వెళ్ళిపోవట్లేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇలాంటి అట్రాక్షన్స్, ఇట్లాంటి ప్రేమలు ఇవి ఏవి లేనప్పుడు వెళ్తుందే తప్ప ఓన్లీ సెక్స్ కోసం ఏమి వెళ్ళట్లేదు.
ఎగ్జాక్ట్లీ తన ఎక్స్పెక్టేషన్స్. ప్రేమ ఒక్కటే కాదు మేడం, అదే చెప్తున్నా, తన ఎక్స్పెక్టేషన్స్. ఒక మగాడు ఇప్పుడు బండ పొట్టేసుకొని బట్టతలు ఉన్న వాళ్ళని కూడా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు.
అవును. ఏమి కావాలి?
I'm not talking only physical appearance.
హ్మ్.
పాతికేళ్ల జీవనంలో వాళ్ళు యంగ్గా ఉన్నప్పుడు కూడా చూసే ఉంటారు. సో వీళ్ళు కోరుకునేది, వాళ్ళకి కావాల్సింది ఏమి ఇవ్వలేకపోతున్నారు అనేది ఒక క్షణం ఆగి, పరిగెట్టే జీవితంలో పదేళ్ళు పాతికేళ్ళు ఆగి
కాదు ఉషా, వాళ్ళు ఒక ఏజ్ వచ్చేటప్పటికి చాలామంది మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే నిరాసక్తంగా ఇంట్లో
డేట్కి తీసుకెళ్లరు మేడం. ఫారెన్లో అదే చెప్తున్నాను, ఇంకా డేట్కి తీసుకెళ్తారు అక్కడ.
తీసుకెళ్ళరు. తీసుకెళ్లరు. కనీసం సరదాగా ఒక జోవియల్‌గా ఒక మాట మాట్లాడరు. మూవీ చూసినా సరే సరదాగా నవ్వుకోవడం అనేది జరగదు. ఏంటంటే, ఏంటి ఈ వయసులో ఎన్నో చూసాం ఇంకా నవ్వేమొస్తుంది? ఇది సె సెవెంటీ, ఎయిటీ ఇయర్స్ వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఫార్టీ, ఫిఫ్టీ ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. అబ్బా! ఎన్నో చూసాం ఊరికే ఏమొస్తుంది నవ్వు అనంట.
రాకపోతే
మరి ఇప్పుడు అదే వయసు భార్యకి నవ్వొస్తుంది ఆ కామెడీ మూవీ చూస్తే. మరి నీకెందుకు రాదు? అంటే నీ మైండ్ ఫ్రీజ్ అయిపోయింది.
అలా కూడా
నీకు నీకు ఇంకోటి ఏదో కావాలి.
ఎంతసేపు వాళ్ళకేం కావాలి, భార్య అలా ఉండాలనే దీంట్లో ఉన్నారు మేడం.
అంతే. అంతే.
ఇంకా నేను పచ్చిగా చెప్పాలంటే మగాడు ఇంకా తెలుగు ఇండియన్ అబ్బాయిలు భార్య అంటే మన గుప్పెట్లో ఉండాలి, నేనే అధికారిని, నాకు ఎలా నచ్చితే అలా ఉండాలి, అయిపోయింది గేమ్స్.
హ్మ్. అవును. ఇంకొక పాయింట్ చెప్పనా నేను?
వీళ్ళకి ఎలా నచ్చితే అలా వెళ్ళిపోతున్నారు
ఇంకొక ఇంకొకటి చెప్తా, ఇంపార్టెంట్ చెప్తా చూడు ఉషా. ఇప్పుడు మగవాడున్నాడు. పెళ్ళైన రోజు దగ్గర నుంచి తీసుకుందాం. ఆ! ఒక యాభై ఏళ్ళు వచ్చినాయి అనుకుందాం అతనికి. సరే భార్యకు కూడా నలభై, నలభై ఐదో వస్తాయి. వచ్చినప్పుడు ఇతను రెగ్యులర్‌గా ఈ వయసు వరకు అన్నీ బాగానే ఆహ్, ఏమంటారు లోటు లేకుండా జరిపించుకున్నాడు. ప్రతి ఒక్కటి ఏ టు జెడ్. ఆవిడ దా అంటే ఆయన జరిపించుకున్నాడు. ఈవిడ చేస్తేనే కదా అవన్నీ జరిగినాయి.
ఆబ్వియస్లీ.
ఆవిడ కోఆపరేట్ చేస్తేనే కదా ఈయనకన్నీ జరిగినాయి. పిల్లలకే గాని, ఇతనికే గాని, ఆహ్, ఇంటి వ్యవహారాలు గాని.
మరి తనకు కావాల్సిందేంటి?
అహా! ఇప్పుడు ఫ్రీ అవుతుంది ఆవిడ. ఫ్రీ అయినప్పుడు అతను ముసలాడైపోయి కూర్చుంటున్నాడు. కూర్చున్నప్పుడు ఏమవుతుంది, అక్కడొస్తుంది క్లాష్. అతనికి ఇలా కూర్చుంటాడు. ఎందుకంటే అన్నీ అలసిపోయాడు.
అదే అంటున్నాను మేడం.
ఈవిడకేమో ఇప్పుడు టైం వచ్చింది.
ఇప్పుడు ఈవిడ వచ్చినప్పుడు ఈవిడకి ఏం కావాలని ఆలోచించట్లే మగాళ్ళు.
అసలు అవసరం లేదు.
నలభై ఐదేళ్లకి ఒక పాతికేళ్ల అబ్బాయితో ఈవిడ వెళ్ళిపోయి చనిపోయే స్థితికి వచ్చిందంటే అతను ఎంత నిస్సత్తువ, నిస్సహాయత, అసలు ఎందుకు ఉపయోగపడని ఒక వ్యవస్థ ఇది అని వదిలేసి వెళ్ళిపోయింది.
నాకు ఓపిక <laughs> అవును. అవును.
అతను ఎక్సైట్మెంట్ ఇచ్చాడా, ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడా పక్కన పెడితే తను కోరుకున్నది భర్త ఆవిడకి నలభై ఐదేళ్ళు వచ్చిన తర్వాత ఆయనకు ఒక యాభైయో యాభై ఐదో వస్తే నీకేం కావాలమ్మా లైఫ్లో, ఇంత ఇంత మనం గడిపాము, ఎనీథింగ్ మిస్సింగ్, లేకపోతే నేను నీకు చేయలేకపోయినాయి, నువ్వు కోల్పోయినాయి చాలా ఉంటాయి, నేనేమన్నా చేయగలనా ఇప్పుడు, మనమేమన్నా కలిసి చేద్దామని భర్త అడుగుతాడా?
అసలు అడగడు. అసలు బ్రెయిన్‌కి కూడా రాదు.
అడుగుతాడా?
ఆలోచనే రాదు.
తెలుగు వాళ్ళు అడుగుతారా?
అడగరు.
అడగని రోజు ఈ పర్యవసానాలు పెరుగుతూనే ఉంటాయి.
రాదు. ఇంకొకటి చెప్తా. దీంతో పాటు ఇప్పుడు వెళ్ళిపోయింది కాబట్టి చెప్పుకో, ఇది వేరే కేసు. వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్న స్త్రీ పరిస్థితి ఏంటంటే ఆటోమేటిక్‌గా పెద్దవాళ్ళైన పిల్లలుంటారు. వాళ్ళు కూడా ఆహ్, ఈమెని లెక్క చేయరు.
డెఫినెట్గా చేయరు.
ఏంటి ఆహ్, టైంకి అమ్మ ఇంకా అమర్చలేదేంటి? ఏంటి లే టైం అవుతుందని తెలీదా నీకు? ఇంత లేట్ ఏంటి? అదేంటి? ఇదేంటి? అని మాట్లాడతారు. ఏదైనా ఒక నిర్ణయం చేసేటప్పుడు నీకేం తెలుసని పక్కకు నెట్టేయడము. తర్వాత ఎక్కడికైనా ఎళ్ళాలంటే ఆ! అబ్బా! అమ్మ కదలలేదులే. ఇలా భావనలతో పిల్లలున్నప్పుడు ఈవిడ ఇంకా మెంటల్‌గా ఇంకా ఇంకా డౌన్ అయిపోతూ ఉంటుంది.
డెఫినెట్గా.
కదా! సో
సో కంక్లూజన్ చెప్పండి మేడం. ఇప్పుడు ఆవిడది తప్పు ఒప్పులు పక్కన పెడితే I definitely feel every women in India have right to live peacefully, pleasurefully, harmoniously with health and happiness. ఇది ఒప్పుకుంటారా కాదా?
హ్యాపీనెస్. ఖచ్చితంగా.
ఇది ఎక్కడ దొరికితే అక్కడ వెళ్ళే హక్కు ఆడ ఆడవాళ్ళకు ఉంది.
హక్కు ఉంది. అలా వెళ్ళిపోయిందంటే దానికి కారణం హస్బెండ్ అయ్యుంటాడు ఖచ్చితంగా.
పిల్లలు, హస్బెండ్ ఆ ఏజ్కి వెళ్ళారు అంటే ఆవిడ ఎంత టార్చర్ పెట్టుంటారు.
పిల్లలు కూడా. మెంటల్‌గా. అవును. విసిగిపోయి
ఎంతసేపు అమ్మంటే మీరు చెప్పినట్టు అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఎందుకు?
అవును.
ఎక్కడన్నా రాసిందా ఏ కాన్స్టిట్యూషన్?
ఒక విసుక్కునే పదార్థం, పడే పదార్థం ఏదన్నా ఉంది అంటే భార్య, తల్లి.
అంతే.
మళ్ళీ వాళ్ళకి పెళ్ళైతే అది అది ఆహ్, మరి వాళ్ళ భార్యల్ని వాళ్ళ భార్యల్ని ఎవరేమి అనలేరు.
వాళ్ళు భరించలేరు, క్షమించలేరు, సహించలేరు.
ఈ జనరేషన్ అంతా అలాగే ఉంది.
అవును అవును.
ఇప్పుడు ప్రేమించి గాని, అరేంజ్డ్ మ్యారేజ్ గాని పెళ్ళిళ్ళు అవుతున్నాయి గదా! చూస్తున్నాం బయట. అసలు చేతిలో పెట్టుకొని బ భలే బాగా చూసుకుంటున్నారు. మరి అమ్మనొచ్చేటప్పటికి అలా ఎందుకు తిడుతున్నారు? ఇప్పుడు ఈ జనరేషన్. మళ్ళీ మా వెనక జనరేషన్‌కెళ్తే పెళ్ళాలని తిడతారు, కొడతారు. అమ్మలు
అసలు అంత ప్రాబ్లం అంతా సూప్ అంతా మనమే ఉన్నాం madam.
కదా!
I know.
So, ఈ మిడిల్ ఏజ్ వుమెన్స్ ఇలా వెళ్ళిపోవడానికి కారణం ఫ్యామిలీయే అని నేను చెప్తాను.
సో టు కంక్లూడ్ నేను చెప్పేది ఏంటంటే మేడం, ప్రేమను వెతుక్కోండి, ఆనందాన్ని అన్వేషించండి, బాధని భరించకండి, ఒడిదుడుకుల్ని తట్టుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
ఎప్పుడు మీకు మీరు సంతోషం ఇచ్చుకుంటూ పంచుకుంటూ పెరుగుతున్నప్పుడు అది ఎవరితో అయినా పర్లేదు, కానీ అది సేఫ్టీ సెక్యూరిటీ జోన్ వరకు తీసుకురాకండి. సొసైటీలో డిస్టర్బెన్సెస్ ఇది చూసి ఇంకో పది మంది ఇన్స్పైర్ అయ్యి మీలాగా ఇండిపెండెంట్గా హ్యాపీగా ఉండాలి అని అనుకోవాలి, కానీ మిమ్మల్ని చూసి ఇంకొకళ్ళు తప్పు చేసేలా ఉండకండి. యాజ్ అ లాయర్గా, సోషల్ యాక్టివిస్ట్గా that's all I want tell.
హ్మ్.
And లీగల్గా కూడా ఇలాంటి పరిస్థితులు వస్తే భర్తలు కూడా ఏం చేయలేరు. మీరు కనుక విషపు కూకటి వేళ్ల లోపలికి, ఎందుకంటే చాలామంది స్వార్థంగా చేస్తున్నారు ఈ మధ్య, అలా వెళ్ళిపోతే డబ్బులు కోల్పోయిన స్త్రీలు ఉన్నారు.
అవునవును.
అండ్ ఇలాంటి కేసులు చాలా చూస్తున్నాం. సో ప్రేక్షక మహాజనులకు ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు కనుక ఉంటే మీరు అంటే బయట చెప్పుకోలేక లేకపోతే ఎలా
ముందసలు భర్తలతో కాసేపు మాట్లాడండి. భర్తలు మీరు కూడా భార్య మాట్లాడేది వినండి. ఇద్దరూ కలిసి డిస్కస్ చేసుకోండి. లేకపోతే భార్యైనా ఎళ్ళిపోవచ్చు, భర్తయినా వెళ్ళిపోవచ్చు.
డెఫినెట్గా
నష్టం స్త్రీకే జరుగుతుంది.
డెఫినెట్గా అండ్ మీకు ఇలాంటివి ఏమైనా ఇష్యూస్ ఉంటే కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీ ఇష్యూస్ని పరిగణలోకి తీసుకొని మాకు తెలిసిన సలహాలు సంప్రదింపులతో మరిన్ని ఎపిసోడ్స్ చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.